ఏఎస్పేట దర్గా విషయం సంబంధించి ఆర్డీఓ మేడం ఆత్మూరు గారు, సంగం శ్రీ హేమారెడ్డి గారు, సంగం ఏఎస్పేట ఎస్ఐ గారు, అదేవిధంగా ఏఎస్పేట ఎంఆర్ఓ, ఎండిఓ గారి మరియు ఏఎస్పేట సంబంధించిన దర్గా సంబంధించిన హౌసెస్ రెంట్కి ఇచ్చేవాళ్ళు, లాడ్జ్ ఓనర్సు, దర్గా కేర్ టేకర్సు మరియు చుట్టుపక్కల బిజినెస్ పీపుల్ అందరితో కూడా కలిసి ఈరోజు ఒక సమావేశం జరపడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈ దర్గా పవిత్రను కాపాడడం కోసం, ఇక్కడికి వచ్చే భక్తులకు సంక్షేమం చూసుకోవడం కోసం ఎటువంటి సమస్య మెజర్స్ తీసుకుంటే ఇది బాగుంటుంది, దర్గా ఇష్యూస్ లేకుండా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం జరగడం జరిగింది. ఈ సమావేశంలో ఆర్డీఓ మేడం గారు మాట్లాడడం జరిగింది, టెంపుల్ ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ సంబంధించిన మాట్లాడడం జరిగింది, మా సీఏ గారు అందరూ మాట్లాడారు. అందరూ మాట్లాడిన సారాంశం ఏమంటే దర్గాలో వచ్చే భక్తులకు ఎటువంటి సమస్యలు రాకూడదు అనేది ప్రధానం. దీనికి స్థానికంగా అందరు లాడ్జెస్ వాళ్ళందరూ సంబంధించిన అందరూ సహకరించాలి. అట్లే హోటల్ చుట్టుపక్కల హోటల్స్ వాళ్ళు, అదేవిధంగా ఈ కేర్ టేకర్స్, మా దర్గా సంబంధించిన అధికారులు అందరూ కూడా సహకరించి దీన్ని బాగా ఈ యొక్క దర్గా పేరు ప్రతిష్టను ముందుకు తీసుకుపోవాలని చెప్పి ప్రధాన అంశం. దీనిలో భాగంగానే అందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ఈ లాడ్జెస్లు ఎవరన్నా బయట నుంచి, అంటే మన ఇండియా వైజ్ అంతా అన్ని ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఈ దర్గాకు వస్తుంటారు కాబట్టి ఆ భక్తులకు సంబంధించిన కానీ ఇక్కడ కొంతమంది మానసిక స్థితి సరిగా లేక ఈ దర్గాలనే కొన్ని నెలలు సంవత్సరాలు ఉంటున్నారు కాబట్టి వాళ్ళ సంబంధించిన సమాచారం కానీ, బయట రెంట్లో ఉన్న సమాచారం కానీ, ఎవరైనా లాడ్జెస్ దగ్గర సమాచారం కానీ అది మాకు ఇస్తే దానికి సంబంధించి మేము ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉందని చెప్పి అందరినీ కోరడం జరిగింది. దానికి ఇక్కడ వచ్చిన అందరూ కూడా దానికి యాక్సెప్ట్ చేయడం జరిగింది. దానికి సమాచారం ఇచ్చేదానికి అందరినీ కలిపి ఈరోజు ఈ దర్గా యొక్క ఇష్యూ, దర్గాలో ఎటువంటి సమస్యలు లేకుండా భవిష్యత్తులో పవిత్రంగా దర్గా పేరు నిలుపుకొని ఇంకా మంచి పేరు తెచ్చే విధానికి అందరూ సహకరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
నెక్స్ట్ ఒక ఆర్ఎంపీ కానీ పిఎంపీ కానీ ఫెసిలిటేట్ చేయండి. ఏఎస్పేట ఎస్ఐ గారు మాట్లాడతారు ఈ సభను ఉద్దేశించి.
అదే సార్,
రిస్ట్రిక్ట్ చేసి మాట్లాడాలి, చెప్పండి.
మెడికల్ షాప్ ఉంది, పర్మిషన్ అడిగారు.
పావని గారిని మాట్లాడవలసిందిగా కోరటమైంది.
మీరు ఇక మీద ఇంకా ఎక్కువ ఏ జాగ్రత్తలు తీసుకోబోతున్నారు? అదొకసారి మీ ఈఓ గారు మీరు సపరేట్ గా మాట్లాడండి. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతో టైఅప్ అయ్యి ఒకసారి కోఆర్డినేషన్ మీటింగ్ పట్టుకొని ఇక మీదట అలాంటివి జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారనేది స్పెసిఫిక్ గా ఒక యాక్షన్ ప్లాన్ అనేది రెడీ చేసుకోండి.
ఫుల్ లైట్ దొరుకుతుంది. మీరు ఎప్పుడన్నా రండి, రాత్రి 3 గంటలు రండి, దొరుకుతుంది. సార్ వాళ్ళు వస్తారు, చెప్పేసి వెళ్ళిపోతారు, ఒక గంట ఉంటారు, అప్పుడే పని చేస్తారు. సార్ వాళ్ళు కూడా మళ్ళీ ఆన్ అయిపోతారు. మందు గాంజాయి విపరీతంగా దొరుకుతున్నారు సార్ మన ఏఎస్పేటలో.
రైలు ఛత్తీస్గఢ్ నుంచి అటు నుంచి రావాలంటే అర్ధరాత్రి 2 గంటలకు వస్తారు. పిల్ల పాపలు తీసుకుని మెయిన్ గేట్ దగ్గర కూర్చుని ఉంటారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళని లోపలికి అలో చేయాలంటే వాచ్మెన్ని వెతుక్కోవడానికి లేదా అతను రావడానికి 1 or 2 hours పడుతుంది. అక్కడ ఎవరో ఒకరు మా లాంటి వాళ్ళు ఫోన్ చేయడం ఏదైనా చేస్తే, వాచ్మెన్ అక్కడే ఉంటే ఇవన్నీ కొంచెం గమనిస్తూ ఉంటాడు. ప్లస్ వచ్చే వెళ్ళే వాళ్ళని కూడా గ్యాదర్ చేస్తాడు.
ఎమర్జెన్సీగా రాత్రి పూట ఏం లేదు సార్. ఒక మెడికల్ షాప్ అని లేదు. వాళ్ళు రాత్రి పూట పిల్లకాయలకి కొంచెం పాలు కావాలన్నా కానీ.
ఫోటోలు తీసుకోకుండా తీసుకోవచ్చా లేదా? నలుగురు వస్తారు సార్, నలుగురు ఫ్రెండ్స్ వస్తారు. ఒక ఆయన ఆధారం ప్రకారం ఫోన్లో ఉన్నాయి, వాట్సాప్ పెడతాం మీకు అన్నారు. అవి చెల్లుబాటు అవుతాయా కాదా?
మీరు కంపల్సరీగా డిజిటల్గా తీసుకోండి, దాన్ని ఎగ్జామిన్ చేయండి, మనకు వచ్చినట్టు డిజిటల్ రికార్డు కరెక్ట్గా ఉందా లేదా అని. తర్వాత మీరు దాన్ని నమ్ముకుంటే దాన్ని కాపీ చేసుకొని మీరు స్టోర్ చేసుకోండి.
ఉంటారు కాబట్టి వచ్చిన వాళ్ళకి సంబంధించిన సమాచారం కానీ, అదేవిధంగా దర్గాలో కేర్ టేకర్స్ ఉన్నారు చాలామంది, వాళ్ళు కానీ మాకు వచ్చినప్పుడు కొంత సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
ఏఎస్పేటలో దర్గా ప్రతిష్టత రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. దాన్ని మనం అందరం కాపాడాలి. మీతో పాటు అధికారులు అందరూ కలిసి ఈ ప్రతిష్టను మనం అందరం కాపాడుకోవాలని నేను కోరుతున్నాను. మీరు ఏదైనా ఒక మన యాత్రికులకి ఇచ్చేటప్పుడు ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా అనుమానాస్పదంగా ఉంటే వెంటనే police and panchayat revenue department కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.